Hi friends, welcome to our channel SUS Builders and Developers. ఈరోజు టాపిక్ వచ్చేసి సిమెంట్ గురించి అండి. మనం సిమెంట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనకు సిమెంట్లో రెండు రకాల సిమెంట్ వస్తుందండి. ఒకటి PPC సిమెంట్, ఒకటి OPC సిమెంట్ అండి. PPC అంటే దాని ఫుల్ ఫామ్ వచ్చేసి పోర్ట్లాండ్ పొజోలోనా సిమెంట్ అండి. OPC full form వచ్చేసి ఆర్డినరీ పోర్ట్లాండ్ సిమెంట్ అండి. ఇవి రెండు మన ఇంటి కన్స్ట్రక్షన్లో చాలా కీలక పాత్ర వహిస్తాయండి ఇవి. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. మొదటగా వచ్చేసి ఇల్లు నిర్మించేటప్పుడు అందరికీ ఒక డౌట్ వస్తుందండి. సిమెంట్ ఏది వాడాలి, ఎప్పుడు ఎలా వాడాలి, ఏ సమయంలో ఏ సిమెంట్ వాడాలనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా ఆ కన్ఫ్యూజన్ అనేది ఉండకుండా వెళ్ళిపోతుందండి. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, SUS builders and developers. మొదటగా ఈ సిమెంట్ ఎలా తయారవుతుంది అంటే, ఈ రాయి పొడి, బురద, క్లే, జిప్సం దీంతో ఈ సిమెంట్ రెడీ అవుతుందండి. అలాగే OPC కూడా సున్నప్రాయి, ఇసుక, సల్ఫర్, జింక్ ఈ ముడి పదార్థాలతోని రెడీ అవుతుందండి. మనకు గ్రేడ్స్ ఇవ్వడం జరిగిందండి. BIS అంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ వాళ్ళు వీటికి గ్రేడ్స్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో PPCలో వచ్చేసి 33 గ్రేడ్ మరియు 43 గ్రేడ్ ఉంటాయండి. అదే OPCలో వచ్చేసి 43 గ్రేడ్ మరియు 53 గ్రేడ్స్ ఉంటాయి. సిమెంట్ వచ్చేసి ఒక 28 రోజుల తర్వాత దాన్ని పరీక్షిస్తే, అంటే గట్టిదనం ఎలా ఉందని పరీక్షిస్తే అది 55 న్యూటన్ ఎంఎం బరువు తట్టుకోగలుగుతుందండి. అదే OPC సిమెంట్ వచ్చేసి 28 రోజుల తర్వాత దాని గట్టిదనం వచ్చేసి 54 న్యూటన్ ప్రెషర్ తట్టుకోగలుగుతుందండి. అంటే గట్టిగా అవ్వడం అనేది చెప్తున్నానండి నేను. దానిపైన ఎంత ప్రెషర్ పెట్టినా ఈ కెపాసిటీ వరకు అది తట్టుకోగలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు PPC సిమెంట్ వచ్చేసి మనము వాడిన తర్వాత గట్టి కావడానికి ఒక 10 గంటల సమయం పడుతుందండి. అంటే స్లోగా గట్టి పడుతూ ఉంటుంది. అదే మనకు OPC సిమెంట్ వచ్చేసి గట్టి పడడానికి మనకు 5 గంటలు అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకు స్లాబ్లో వేస్తాం కదండి, ఒక 5 అవర్స్లో అది గట్టిగా అయిపోతుంది అది.
దీనివల్ల ఉపయోగాలు నష్టాలు ఏంటి అంటే, మనకు పీపీసీ సిమెంట్లో పని చేసేటప్పుడు ఏదైనా డిజైన్ ఏదైనా ఉంది అనుకోండి, ఆ డిజైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే ఏదైనా కటింగ్ కానీ, ఏదైనా స్క్వేర్గా ఇలా రౌండ్గా ఏదైనా డిజైన్ చేయాలి అనుకుంటే ఆ కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇది 10 గంటల టైం తీసుకుంటుంది కాబట్టి డ్రై అవ్వడానికి. దీనిపైన డిజైన్ చేయడానికి గోడలపైన ఆర్సీ కానీ ఎలివేషన్లో డిజైన్స్ కానీ వేయడానికి ఇది కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి బాగుంటుంది. అదే ఓపీసీ సిమెంట్ వచ్చేసి 5 అవర్స్లోనే గట్టిగా అయిపోతుంది. మనకు ఒక సైడ్ నుంచి కొట్టుకుంటా ప్లాస్టింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ డిజైన్ కానీ వచ్చే వరకు ఇది ఆరిపోతుంది కాబట్టి మనకు ప్లాస్టింగ్లో ఇది వాడము, ఓపీసీ ఓన్లీ పీపీసీయే వాడతాము. ఇది వచ్చేసి డిజైన్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకొక పాయింట్ వచ్చేసి నీటి తడిని చెమ్మను రాకుండా చేస్తుంది. మన పీపీసీ సిమెంటు కొంచెం నీటి తడిని చెమ్మను ఆపడానికి ట్రై చేస్తుందండి. అదే మనకు ఓపీసీ సిమెంట్ వచ్చేసి అదే చోట వాడితే కొంచెం పగులు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే తొందరగా డ్రై అయిపోతుంది కాబట్టి పగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్యూరింగ్ అండి. ఈ రెండింటికి సిమెంట్లకు క్యూరింగ్ వచ్చేసి మనకు పీపీసీ సిమెంటు ఒక 10 నుంచి 12 రోజులు క్యూరింగ్ చేయాల్సి వస్తుందండి. ఇంకా ఒక 2-3 రోజులు ఎలాగో ఎక్కువ చేసినా పర్లేదు, 15 రోజుల వరకైనా చేయొచ్చండి క్యూరింగ్. అదే ఓపీసీ సిమెంట్ వచ్చేసి 6 నుంచి 10 రోజుల మధ్యలోనే అది పీల్చుకుంటుంది నీటిని, తర్వాత పీల్చుకోదనమాట. ఆ క్యూరింగ్ అనేది చేసిన వృధానే. కాబట్టి ఈ ఓపీసీ సిమెంట్ వచ్చేసి మనకు ఒక 6 నుంచి 10 రోజులలో దాని క్యూరింగ్ సరిపోతుందండి. ఈ సిమెంట్లు ఎక్కడెక్కడ వాడాలి, ఏ ప్లేస్లో వాడాలి మన కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అనేది మీకు చెప్తానండి, మీరు స్కిప్ చేయకండి. పీపీసీ సిమెంట్ వచ్చేసి brick work, plastering work and under water work ఆ ప్లేస్లో వాడుకోవచ్చండి. అదే ఓపీసీ సిమెంట్ వచ్చేసి భీములు, పిల్లర్లు, స్లాబ్లు ఈ ప్లేస్లో ఈ ఓపీసీ సిమెంట్ వాడతామండి. ఇంకా మీకేమైనా డౌట్స్ కానీ అనుమానాలు కానీ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా ఇంటి కన్స్ట్రక్షన్లో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వాటికి రిప్లై ఇస్తానండి. Thank you అండి వాచింగ్ this video. మమ్మల్ని, మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మా సబ్స్క్రైబర్స్కి, వీక్షిస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలండి. మీరు కూడా ఇల్లు కట్టించుకోవాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ ఫ్రెండ్స్కి కూడా సజెషన్ చేయండి. మేము ఆల్ ఓవర్ తెలంగాణలో వర్క్ చేయడానికి రెడీగా ఉన్నామండి. SUS builders and developers అండి. మా ఛానల్ QR code అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.